అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్ నూర్,53 నుంచి 57వ ఆయత్ వరకు, 7 వరకు. వీరు కపటులు. అల్లాహ పేరు మీదుగా గట్టి గట్టి ప్రమాణాలు చేసి మరీ చెబుతారు, మీరు ఆజ్ఞాపిస్తే చాలు మేము ఇండ్ల నుండి బయలుదేరుతాము. వీరికి చెప్పు, ప్రమాణాలు చేయకండి. మీ విధేయత ఎలాంటిదో బాగా తెలుసు. మీ చేష్టలను గురించి అల్లాహకు తెలియనిది కాదు. చెప్పు, అల్లాహకు విధేయులై మెలగండి, ప్రవక్త ఆజ్ఞాపాలకులై జీవించండి. కానీ ఒకవేళ మీరు విముఖులైనట్లయితే బాగా అర్థం చేసుకోండి. దైవ సందేశహరుని మీద ఏ విధి బాధ్యతాభారం మోపబడిందో దానికి బాధ్యుడు ఆయనే. మరి ఏ బాధ్యతాభారం మీ మీద మోపబడిందో దానికి బాధ్యులు మీరు. ఆయన పట్ల విధేయత పాటిస్తే మీరే స్వయంగా సన్మార్గం పొందుతారు. లేకపోతే ప్రవక్త బాధ్యత దైవ ఆదేశాన్ని అతి స్పష్టంగా అందజేయడమే తప్ప మరేమీ కాదు. అల్లాహ్ వాగ్దానం చేశాడు, మీలో విశ్వసించి సదా ఆచరణను పాటించిన వారికి పూర్వం గతించిన జనుల్ని చేసినట్లే వారిని భువిలో ఖలీఫాగా నియమిస్తాడని, తాను వారి కొరకు ఇష్టపడిన వారి ధర్మాన్ని పటిష్టమైన ప్రాతిపదికలపైన సుస్థిరంగా స్థాపిస్తాడని, ఇంకా ప్రస్తుతం వారి భయపూర్వకమైన పరిస్థితిని శాంతియుతంగా మార్చివేస్తాడని. అయితే ఒక్కటి వారు నన్నే ఆరాధించాలి, నాతో పాటు మరెవరిని సహవర్తులుగా ఎంచరాదు. మరి ఆ తర్వాత ఎవరైతే తిరస్కారానికి పాల్పడతారో వారే పరమ పాపులు. నమాజ్ను స్థాపించండి, జకాత్నివ్వండి, ప్రవక్త పట్ల విధేయత పాటించండి. మిమ్మల్ని కరుణించే అవకాశం ఉంది. ఎవరైతే తిరస్కారానికి ఒడిగడుతున్నారో వారు భువిలో అల్లాహను యువసుణ్ణి చేసి వేస్తారని. వారిని గురించి అపోహలో పడి ఉండకండి. వారి నివాసం నరకం, అది మా చెడ్డ నివాసం. 81వ వివరణ. మరో భావం ఏమిటంటే, విశ్వాసులైన వారి నుండి కోరే విధేయత ప్రసిద్ధమైనది, అందరికీ తెలిసినటువంటి విధేయత. అది అన్ని విధాల శంకలకు సందేహాలకు అతీతమైంది. నమ్మించడానికి ప్రమాణాలు చేసినా నమ్మశక్యం కానటువంటి విధేయత కాదు. వాస్తవంగా ఆజ్ఞాపాలనం చేసేవారి వైఖరి గోప్యంగా ఉండదు. ఏ వ్యక్తి అయినా సరే వారి వైఖరిని చూసి ఇట్టే గ్రహించగలడు. వీరు విధేయతాశీలురైన వారని. ఇటువంటి వారి విషయంలో ఏ విధమైన సందేహం శంకలు కలిగే అవకాశమే ఉండదు. వాటిని దూరం చేయడానికి ప్రమాణాలు చేసే అవసరము ఏర్పడదు.
ఈ వంచనా శిల్పాలు ప్రజల సమక్షంలోనైతే చలామణి అవుతాయేమో కానీ ప్రజల స్పష్ట అయిన దైవం సమక్షంలో ఎలా చెల్లుతాయి? ఆయన అయితే బహిర్గతమయ్యే గోప్యంగా ఉండే అన్ని పరిస్థితుల్ని, ఇంకా హృదయాలలో దాగి ఉండే సంకల్పాలు, అభిప్రాయాలు అన్నీ ఎరిగినవాడు. మేము ఈ ప్రసంగ క్రమం ప్రారంభంలో సూచించినట్లు ఇలా సెలవిచ్చిన దాని ఉద్దేశం మునాఫికుల, ద్వంద్వనీతి పరులను హెచ్చరించడం. అల్లాహ్ ముస్లింలకు చేసిన ఖిలాఫత్ ప్రసాదించే వాగ్దానానికి సంబోధితులు కేవలం జనాభా లెక్కల్లో ముస్లింలుగా నమోదైన ముస్లింలు కాదు. విశ్వాసంలో సత్య నిరతులైన వారు, నీతి నియమాల్లో ఆచరణలో రుజువర్తనులైన వారు, అల్లాహకు ప్రియప్రదమైన ధర్మాన్ని అవలంబించేవారు, సకల విధాల బహుదైవోపాసనకు దూరమై పరిశుద్ధులై స్వచ్ఛమైన ఏకేశ్వరోపాసన, దైవ దాస్యానికి, దైవారాధనకు కట్టుబడి ఉండే ముస్లింలు. ఈ లక్షణాలు లేనివారు కేవలం నోటితో ఈమాన్, నిశ్వాసం ప్రకటించేవారు ఈ వాగ్దానానికి పాత్రులు కారు. ఈ వాగ్దానం వారికి చెయ్యడము లేదు. ఈ వాగ్దానం వారికి చెయ్యబడను లేదు. అందువల్ల వారు ఇందులో భాగీదారులు అవుతారని ఆశించనురారు. భాగీదారులు అవుతారని ఆశించను రాదు. కొందరు ఖిలాఫత్ అంటే ప్రభుత్వం, రాజ్యం, పరిపాలన, ఆధిక్యత, సర్వస్వాధీనత అన్న భావం గ్రహించారు. ఆ తరువాత ఈ ఆయత్ ద్వారా ఒక పరిణామాన్ని సాగదీశారు. దాని ప్రకారం ప్రపంచంలో ఎవరికి ఇది ప్రభుత్వం, అధికారం ప్రాప్తమై ఉందో అతను ఇస్వాసి అని, రుజువర్తనుడు అని, అల్లాహకు ప్రియపాత్రమైన ధర్మాన్ని అనుసరించేవాడు అని, దైవదాస్యాన్ని పాటించేవాడు అని, బహుదైవారాధనను పరిత్యజించినవాడు అని నిర్ణయించారు. పైగా ఘోరమైన దౌర్జన్యం ఏమిటంటే తను ఈ తప్పుడు పరిణామ భావాన్ని సరిగ్గా అతికించడానికి విశ్వాసం, రుజువర్తనం, సత్యధర్మం, దైవారాధన, బహుదైవవాదం ప్రతి దాని భావాన్ని మార్చి తమ ఈ సిద్ధాంతానికి అనుగుణమైనదిగా చేసివేస్తారు. ఇలా చేయడం ఖురాన్ భావాన్ని వక్రీకరించడమే అవుతుంది. ఇది యూదులు, క్రైస్తవుల ప్రక్షిప్తాలను మించిపోయింది. ఈ వక్రీకరణ ఖురాన్లోని ఒక ఆయత్కు తొడిగిన అర్థాలు. పూర్తి ఖురాన్ బోధనల్ని రూపుమాపేటటువంటివి ఇస్లాం బోధించే విషయాన్ని దాని స్థానాన నిలుపవు.
ఖిలాఫత్ అంటే ఇదే నిర్వచనమైతే ప్రపంచంలో ఎప్పుడు ఆధిక్యత అధికారం పొందినవారైనా లేదా నేడు పొంది ఉన్నవారైనా వారు ఈ నిర్వచనానికి సరిపోయిన వారే. వారు దైవాన్ని, వహీని, దైవ దౌత్యాన్ని, పరలోకాన్ని, ప్రతి దాన్ని తిరస్కరించేవారైనా ఖురాన్ మహా పాపాలుగా ప్రకటించినటువంటి పాప కార్యాలు, అపరాధ ప్రధానమైన సమస్త దౌష్ట్యాల్లో వడ్డీ, వ్యభిచారం, మద్యం, జూదం వంటి వాటిలో పూర్తిగా మునిగి ఉన్నవారైనా సరే. తదనుగుణంగా వీరంతా సద్వర్తనులైన ఇస్పాసులు. అందువల్లనే ఖిలాఫత్ వంటి ఉన్నత స్థాయి వీరికి బహుకరించబడింది. అలాంటప్పుడు ఈమాన్ అంటే అర్థం ప్రకృతి సిద్ధాంతాలను నమ్మడం. సద్వర్తన అంటే భావం ఆ సిద్ధాంతాలను అమలుపరచడం తప్ప మరేమీ కాగలదు. అల్లాహకు ఇష్టమైన ధర్మం అంటే అర్థం భౌతిక శాస్త్రాలలో ప్రావీణ్యం, పరిపక్వత సాధించి పరిశ్రమల్లో, కళల్లో, వాణిజ్యంలో, రాజకీయాల్లో బాగా ప్రగతి సాధించడం తప్ప మరేమవుతుంది? అల్లాహ దాస్యం అంటే భావం వ్యక్తిగత సామూహిక కృషి ప్రయత్నాలలో సఫలతను చేకూర్చేందుకు సహజంగా అవసరమైన దానికి ప్రయోజనకరమైన నియమాలు, నిబంధనలను పాటించడం తప్ప మరేమి కాగలదు? ఇక షిర్కే బహుదైవారాధన అంటే అర్థం ఏమిటో, బహుదైవారాధన అంటే అర్థం ఏమిటి? ఆ ప్రయోజనకరమైన నియమ నిబంధనలతో పాటు హానికరమైన విధానాలను ఏ వ్యక్తి అయినా లేదా ఏ జాతి అయినా అవలంబించడం తప్ప మరేం కాగలదు? కానీ ఎవరైనా నిష్పక్షపాత హృదయంతో ఎటువంటి ప్రత్యేకమైన అర్థాలు లేకుండా దివ్య ఖురాన్ని అధ్యయనం చేసిన వ్యక్తి ఖురాన్లో విశ్వాసం, సదా ఆచరణ, సత్యధర్మం, దైవ ఆరాధన, దేవుని ఏకత్వం, బహుదైవవాదన ఇత్యాది వాటిని అర్థం ఇదే అంటే నమ్ముతారా? ఈ అర్థం గ్రహించే వ్యక్తి ఖురాన్ని అర్థం చేసుకుంటూ పూర్తిగా ఎప్పుడూ చదవని వాడే కాగలడు. అతను అటు నుంచి ఒక ఆయత్, ఇటు నుంచి మరో ఆయత్ తీసుకుని వాటిని తన సిద్ధాంతానికి అనుగుణంగా తన భావనలకు అనురూపంగా ముందున్నవాడే, భావనలకు అనుగుణంగా మలుచుకున్నవాడే కాగలడు. లేదా ఇలా చేసే వ్యక్తి ఖురాన్ని చదువుతూ ఆయత్లన్నీ తన సొంత ఊహల రీత్యా అశాంతం, అర్ధరహితమని, తప్పైనవని నిర్ణయిస్తూ పోయే వ్యక్తి మాత్రమే కాగలడు. వాటిలో పరమప్రభు అల్లాహను ఏకైక ప్రభు అని, ఆరాధ్యుడని, ఆయన అవతరింపజేసిన వహీని మానవ దర్శకత్వానికి ఒకే ఒక్క మార్గమని, ఆయన ప్రభవింపజేసిన ప్రతి ప్రవక్త ఖచ్చితంగా అనుసరణీయుడైన నాయకుడని నమ్మాలని సందేశం ఇవ్వటం జరిగింది. ఇంకా ప్రస్తుత ప్రపంచ జీవితం అంతమై తరువాత రాబోయే జీవితాన్ని కేవలం నమ్మాలని కోరడమే కాక ఆ జీవితంలో జవాబు చెప్పుకోవలసి ఉందన్న భావనను తిరస్కరించి, లేదా ఆ భావనే లేకుండా కేవలం ఇహలోక సాఫల్యాలను మాత్రమే తమ ధ్యేయాలుగా భావించి పనిచేసేవారు సఫలతకు దూరమవుతారని అత్యంత స్పష్టంగా చెప్పివేయడం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్ నూర్,53 నుంచి 57వ ఆయత్ వరకు, 7 వరకు.